నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. ఈ మధ్య కాలంలో మహిళల్ని అవమానపరిచేలా, కించపరిచేలా, అమర్యాదకరంగా మాట్లాడుతున్నటువంటి మాటలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మగవారే కాదు, ఆడవారు కూడా ఆడవాళ్ళని కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా రాష్ట్ర మంత్రి konda surekha చేసినటువంటి వ్యాఖ్యలు అతిపెద్ద దుమారాన్ని లేపాయి. అసలు ఎందుకని సొసైటీ ఇలా మారిపోయింది? ఎవరినైనా కించపరచాలంటే మహిళల మీదే ఎందుకు మాట్లాడే పరిస్థితి వచ్చింది? మనతో పాటుగా ఉన్నారు బీఆర్ఎస్ కార్పొరేటర్ సామల హేమ గారు. హేమ గారు నమస్కారం అండి.
హలో మేడం, నమస్తే.
So being a women corporator, ఇలాంటి సిచ్యువేషన్ని మీరు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది? ఎంత మీరు పోరాడారు, ఎంత కష్టపడ్డారు, అంతకుముందు చేసినటువంటి సాఫ్ట్వేర్ జాబును వదిలేశారు, మీ కెరీర్ను వదిలేశారు, పబ్లిక్ లైఫ్లోకి వచ్చారు. సమస్యల కోసం పోరాడుతూనే ప్రజల కోసం ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఎక్కడో ఒక చోట ఇట్లాంటి మాటలు వినిపిస్తున్నాయి. ఎక్కడో ఒక చోట కాదవి, ఇప్పుడు ప్రతిరోజు ప్రతి నిత్యం అవుతున్నాయి. ఎలా చూస్తున్నారు అసలు వీటిని?
నిజంగా అండి చెప్పాలంటే మీరు అన్నట్టు ఒక ప్రొఫెషన్ నుంచి ఇంకో ప్రొఫెషన్‌కి నేను మారినప్పుడు చాలా అంటే డేర్‌తోని తీసుకున్న I mean step అది.
అవును, అంత ఈజీ కాదు.
సో నాది కంప్లీట్‌గా ఒక 4 గోడల మధ్యలో ఉన్న ప్రొఫెషన్. అంటే వితిన్ లైక్ నాకు తెలిసిన వాళ్ళ మధ్యలోనే నేను నా ప్రొఫెషన్, నా లైఫ్‌ని కంటిన్యూ చేస్తున్నా. అక్కడి నుంచి పబ్లిక్ లైఫ్‌లోకి వచ్చిన తర్వాత అంటే యూజువల్‌గా అమ్మాయిలకి బయటికి రావాలంటేనే చాలా కష్టం.
అవును,
ఎన్నో ఛాలెంజెస్ ఫ్యామిలీలో, సొసైటీలో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసుకొని బయటికి వస్తున్నాం. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న క్రమంలో ఆడవాళ్ళు ఆడవాళ్ళ మీద కమెంట్ చేయడం అండ్ మగవాళ్ళు దాన్ని కూడా అంటే ఆడవాళ్ళు అదేదో బొమ్మ అయినట్టు, అంటే అదేదో భూత అయినట్టు ఆడవాళ్ళని పేరు తీసుకొని ఒకళ్ళని అనడం చాలా నిజంగా అసలు చాలా పెయిన్ఫుల్ అయిన సిచ్యువేషన్స్ చాలా చూస్తున్నాము. అండ్ రీసెంట్గా నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే, అంటే నిన్ననే కాదు ఎన్నో రోజుల నుంచి కేవలం ఉమెన్నే టార్గెట్ చేస్తూ బేస్లెస్ కమెంట్స్ చేయడము, ఉమెన్ మీద కమెంట్ చేయడము, అంటే కొంతమంది అంటే చెప్పడానికి కూడా అది వీల్లేని మాటలు వాడుతున్నారు.
ఒక సిరీస్ లాగా.
అంటే మనం ఎక్కడ బతుకుతున్నాం ఇంకా? అంటే మనము యాక్చువల్గా అమ్మ అంటే లేడీస్ని అమ్మవారి రూపంలో చూస్తాం, మనము మొక్కేది అమ్మవార్లని. సో అట్లాంటి వాళ్ళని ఇట్లాంటి మాటలు మాట్లాడడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. సొసైటీలో ఇట్లాంటివి అంటే ఎక్కువ అవుతున్న కొలది ఇంకా తక్కువ అవుతారు మహిళలు బయటికి రావడం.
అవును
సో డెఫినెట్గా ఇది చేంజ్ అవ్వాలి. అది మనలో నుంచే స్టార్ట్ అవ్వాలి. అది నేనైనా కానీ ఇంకెవరైనా కానివ్వండి, మనం మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఇతర మహిళలని రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళని సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని మనము అంటే అట్లా చేయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
అవును,
అండ్ నిన్న konda surekha గారు ఏదైతే కమెంట్స్ చేశారో మొత్తం రాష్ట్రం అంతటా కూడా అదే డిస్కషన్ నడుస్తుంది. అంటే వారు కొద్దిసేపటి క్రితం, అంటే ఆ కమెంట్స్ చేసే సేపటి క్రితం ఒక మహిళగా నా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి చాలా బాధపడ్డారు.
అవును, సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి, ఏడ్చారు కూడా.
యాహ్! ట్రోల్ అయింది. అండ్ మేము కూడా బాధపడ్డాం. వారి మీద చేసిన కమెంట్స్ కరెక్ట్ కాదు. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. వారే కాదు, ఎవ్వరు ఏ మహిళ మీద చేసినా కూడా మేము డెఫినెట్‌గా దాన్ని అపోజ్ చేస్తాం. సో, వారు అంత మాట్లాడి అంత బాధపడ్డాక కొద్దిసేపటికి మళ్ళీ మీడియా ముందే వారి గురించి మాట్లాడుతూ KTR గారి మీద బేస్‌లెస్ ఎలిగేషన్స్ చేస్తూ ఒక ఫ్యామిలీ పర్సనల్ లైఫ్‌ని ఒక మీడియాలో మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.
అవును,
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. కానీ ఆమె పబ్లిక్ డొమైన్‌లో పెట్టి పబ్లిక్‌లో మీడియా ముఖంగా మొత్తం రాష్ట్రం అంతటా కూడా మాట్లాడే విధంగా, అంటే తను బాధపడిందని ఇంకొక మహిళని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
నిజమే.
సో తనైతే క్లియర్‌గా అది ఎట్లా చెప్తున్నారంటే పక్కనే ఉండి చూసినట్టు మాట్లాడుతున్నారు konda surekha గారు. సో అయినా కూడా తన మీద పోస్ట్ పెట్టిన వాళ్ళ మీద తనకి అవకాశం ఉంది లీగల్ యాక్షన్ తీసుకునేది. ఇంత రచ్చ చేయాల్సిన అవసరం లేకుండే. కానీ డైవర్ట్ చేయాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రజలు అసలు ఏం జరుగుతుంది గత 9 నెలల నుంచి 10 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సో అవన్నిటిని చూసుకుంటే 9 మంత్స్ నుంచి డెవలప్మెంట్ జరగట్లేదు. వాళ్ళు ఏదైతే 6 గ్యారంటీస్ అని చెప్పారో దాని మీద ఎక్కడ చర్చ లేదు. కేవలం ఇప్పుడు మూసి డెవలప్మెంట్ చేయాలి అని ఒక హైడ్రా అని ఒకటి కాన్సెప్ట్ తీసుకొని వచ్చి అక్కడ ఉన్న సరౌండింగ్స్లో ఉన్న పేద ప్రజల్ని అన్యాయంగా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి పంపించేసి ఆ ప్రాపర్టీస్ అన్నీ లాగేసుకుంటున్నారు. సరే, ఆ ప్రాపర్టీ వాళ్ళదే ఉండొచ్చు, వాళ్ళు తెలియక కొనుక్కున్నారు, కానీ దాని వాళ్ళకు టైం ఇవ్వాలి, టైం లిమిట్ అయినా పెట్టాలి. అన్యాయంగా వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ డ్రీమ్ ఉంటుంది, లైఫ్ అంతా కూడా వాళ్ళు దాని మీదే పెడతారు.
అవును
సో ఆ లైఫ్ని గుంజేసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఎంత కష్టం. సో దానికి బీఆర్ఎస్ పార్టీ ఆ విక్టిమ్స్కి సపోర్ట్ చేయడానికి ఉంటే వీళ్ళని అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అక్కడ వెళ్ళనీయకుండా ఈ ఇష్యూని ఎట్లా డైవర్ట్ చేయాలని.
అవును
సో కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ప్రజలని పట్టించుకోవట్లేదు, డెవలప్మెంట్ని పట్టించుకోవట్లేదు. ప్రజలు ఇప్పుడు చూసుకుంటే మొత్తం వైరల్ ఫీవర్స్ తోటి మలేరియా, డెంగ్యూ అట్లాంటివి ఎన్నో ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, క్రైమ్ రేట్స్ పెరిగినాయి. సో అవన్నిటిని పక్కదారి పట్టించి కేవలం ఇది ఒక్కటే డ్రామా చేయడం అనేది మాకు అసలు కరెక్ట్ అనిపించట్లేదు. అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ వాళ్ళకి కూడా అసలు ఏం జరుగుతుంది, మేము వాళ్ళొక ప్రజాప్రతినిధి, వాళ్ళ స్టేజ్లో ఉండి ఇట్లాంటి కమెంట్స్ పాస్ చేస్తే మాలాంటి వాళ్ళు ఆ ప్రొఫెషన్కి వెళ్ళాలంటే అసలు ఎంత ఆలోచించి రావాల్సి వస్తుంది.
అవును,
సో ఇవన్నీ చాలా జరుగుతున్నాయి.
సో ట్రూ.
బట్ ఇట్లాంటి కమెంట్స్ మాత్రం యాక్సెప్ట్ చేసేటివి కాదు, అది ఎవరి మీద అయినా కూడా. నేను ఈవెన్ చెప్తున్నా కదా, konda surekha గారి మీద కూడా వాళ్ళు ఎవరైతే కమెంట్స్ పెట్టారో అది కరెక్ట్ కాదు. దాన్ని మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. సో ఎవరైనా కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు అనేది మా అభిప్రాయం.
యా, ఇప్పుడు మనం బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం, 9 రోజుల ఉత్సవాలు.
సో
ఒక బతుకమ్మని ఒక ఆడపిల్లగా మనం పూజించుకుంటాం, అమ్మగా పూజించుకుంటాం. దీంట్లో ప్రధానంగా konda surekha గారు ఉంది ఎండోమెంట్ మినిస్టర్.
అవును.
అక్కడ కూడా దేవాలయాలు, అక్కడ కూడా బతుకమ్మ, అక్కడ కూడా దసరా నవరాత్రి ఉత్సవాలు, ఇవన్నీ తను ఆ స్థానంలో ఉండి ఇంకో మహిళ గురించి మాట్లాడడం. సో ఈ కాన్సిక్వెన్సెస్ను చూస్తూ ఉంటే నిజంగా ఆ తర్వాత నేను బేషరతుగా క్షమాపణలు చెప్తున్నాను, లేకుంటే ఉపసంహరించుకుంటున్నాను అనడం.
సారీ, క్షమాపణ వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. కేవలం అది వెనక్కి తీసుకుంటున్నా అన్నారు. అది కూడా సమంత గారి మీద, అక్కినేని ఫ్యామిలీ మీద కూడా వాళ్ళు కమెంట్ చేశారు. అండ్ KTR గారి మీద కూడా చేశారు.
అవును,
బీయింగ్ ఏ మెన్ అయినా కానీ ఆయన మీద బేస్లెస్ కమెంట్స్, ఏమైనా ప్రూఫ్స్ ఉంటే ముందు పెట్టి మాట్లాడాలి.
ట్రూ.
సో మీరు అన్నట్టు ఇప్పుడు నిన్న ఎంగిల్పూ బతుకమ్మ, మహిళలందరూ చాలా సంతోషంగా ఈ ఫెస్టివల్ని ఎంజాయ్ చేసే మూమెంట్. కానీ ఆఫ్టర్నూన్ నుంచి ఏం జరుగుతుంది, ఆమె చేసిన కమెంట్స్ మీదనే కంప్లీట్ డిస్కషన్.
అవును,
బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎక్కడ కనిపించట్లేదు. ఏ మహిళల్ని నార్మల్గా మనం టచ్ చేసినా కూడా అరే ఒక మంత్రే అట్లా మాట్లాడుతుందా అంటే ప్రతి ఒక్కరు మేము గుడికి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఎక్కడికైనా పబ్లిక్లో వెళ్ళినప్పుడు కానివ్వండి, అట్లా మహిళా మంత్రి అయి ఉండి అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రతి ఒక్కరు చర్చించుకునే స్థితికి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఇది నిజంగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ప్రజాప్రతినిధిగా ఉండి మనం ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నాం.
ట్రూ.
సో మనమే ఆదర్శంగా ఉండాల్సింది పోయి వాళ్ళతోని తిట్లు తిట్టించుకునే పరిస్థితి, వాళ్ళతో చెప్పుకునే పరిస్థితికి దిగజారినాం అని అంటే మనం ఎక్కడ పోతున్నాం అంటే నాకు తెలిసి, అంటే నేను ఒక గవర్నమెంట్కి అంటే ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను కాకుండా 10 సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎటువంటి అంటే ఫిలిం ఇండస్ట్రీని కానివ్వండి, వేరే ఇండస్ట్రీని ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ఏదున్నా కూడా రాజకీయంగా ఎదుర్కొన్నాం, లీగల్గా ఎదుర్కొన్నాం, డెవలప్మెంట్ పరంగా అందరినీ ప్రశ్నించినాం తప్ప ఒక ఫ్యామిలీని తీసుకొని వచ్చి ఎలిగేషన్స్ చేసి వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి తీసుకురాలేదు.
అవును.
కానీ వీళ్ళు కేవలం ఈ 9 మంత్స్ నుంచి మీరు చూడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతారు. గవర్నమెంట్లో లేనప్పుడు కూడా వారి మాట తీరు అదే ఉంది. కనీసం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సీఎం చైర్లో కూర్చున్నారు, ఆయన ఎంత హుందాగా ఉండాలా, ఎంత చక్కగా మాట్లాడాలి. కానీ ఆయన మాట్లాడే విధానం నిజంగా అక్కడ వినేవాళ్ళు కానీ అక్కడ చూసేవాళ్ళు కానీ సిగ్గు తల దించుకునే విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే పిల్లలు మేము నేర్చుకోవాలి, మాలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నాం అంటే కూడా ఒక వ్యక్తిని చూసి ఇన్స్పైర్ అయ్యి ముందుకెళ్ళాలనుకుంటాం. కానీ చిన్నపిల్లల దగ్గర పోయి ఒకరి గురించి మాట్లాడడం అదేం సంస్కారమో మాకు అర్థం అవ్వట్లేదు. సో వారి నాయకత్వం అట్లుంది కాబట్టి konda surekha గారు కూడా అట్లనే ఉన్నారని నేను అనుకుంటున్నా. అండ్ మోర్ ఓవర్ నేనేమనుకుంటున్నా అంటే వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఇదన్నీ నడుస్తున్నాయి. డైవర్ట్ చేయాలి, ఏ ఇన్సిడెంట్స్ ఏ ఇష్యూనైనా కూడా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ నడుస్తున్నాయని మేము అనుకుంటున్నాం. అంటే దాన్ని ఒక మహిళగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మహిళని వాడుకొని ఇంకో మహిళ మీద ఇట్లాంటి చర్యలకి పాల్పడుతున్నారని నేను అనుకుంటున్నాను.
నిజంగా డైవర్షన్ చెయ్యాలి అనుకుంటే there are lot of issues కదా, ఇంకా చాలా చాలా ఉన్నాయి.
ట్రూ.
అవన్నీ కాకుండా ఒక మహిళతో ఇంకొక మహిళని అనిపించడం, అది కూడా తన పర్సనల్ లైఫ్కి సంబంధించి మాట్లాడడం అనేది దీన్ని అంత ఈజీగా తీసుకోవడానికి కూడా లేదు కదా. రాజకీయాలు వేరు, మన ఫ్యామిలీ వేరు, మనకున్నటువంటి జీవితాలు వేరు. ఇవన్నిటి తర్వాత కూడా తొంగి చూసి మాట్లాడినట్టుగా చెప్పడం అనేది, బిలో the belt comments చేయడం అనేది, అందులో ఇంత ఇష్యూ అయిన తర్వాత ఒక బీసీ మహిళ తను బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారు కాబట్టి తన మీద అటాక్ చేయకండి అని చెప్పడం ఎలా చూస్తున్నారు అసలు? బీసీ మహిళ కాబట్టి వదిలేయాలా?
యాక్చువల్‌గా అయితే వాళ్ళు మాటలు వెనక్కి తీసుకున్నా అనేది అది మాట్లాడే ముందు ఆలోచించుంటే బావుంటుండే. ఇప్పుడు అన్న తర్వాత, ఒక మాట అన్న తర్వాత దాన్ని ఎంత వెనకకి తీసుకున్నా అక్కడ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. దాన్ని మీరు ఎంత సరిదిద్దుకున్నా కాదు. అండ్ మోర్ ఓవర్ వారు క్షమాపణ చెప్పలేదు ఎవరికి. ఇప్పుడు అంతమంది పేర్లు తీశారు. సమంత గారి పేరు తీసింది, రకుల్ గారి పేరు తీసింది, అండ్ నాగచైతన్య, మన నాగచైతన్య గారి పేరు తీసింది, అక్కినేని నాగార్జున గారి పేరు తీసింది. సో వాళ్ళ ఫ్యామిలీస్ మీద ఏమి ఇంపాక్ట్ పడుతుంది?
అవును.
సో వాళ్ళు మ్యూచువల్, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళు చేసిన కమెంట్ తర్వాత వాళ్ళు కూడా హుందాగా వారిని రెస్పెక్ట్ చేసుకుంటూ, మీరు చేసింది కరెక్ట్ కాదు, మీరు మా మీద కమెంట్ చేయడం అది కరెక్ట్ కాదు, మా పర్సనల్ లైఫ్ మేము మ్యూచువల్గా మేము విడిపోయాం, అది మా పర్సనల్ డెసిషన్, దాని గురించి మీరు పొలిటికల్గా లాగాల్సిన అవసరం లేదు.
అవును.
అసలు వాళ్ళు ఆ ఎన్కన్వెన్షన్ ఎందుకు వచ్చిందో అంటే, I'm sorry, I should not talk this. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ వల్లనే KTR గారు మీద ఇట్లా కమెంట్స్ చేశారు. అడగాలంటే మేము అడగలేనా ఇప్పుడు మీకు మంత్రి పదవి ఎట్లా వచ్చింది అని చెప్పి? మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పదవిలోకి వచ్చినాకనే ఎన్కన్వెన్షన్ని కూలగొట్టారు. సో అంటే ఏ బేస్ మీద కూలగొట్టారు? ఎవరినైనా పిలిస్తే రానందుకు కూలగొట్టారా? అంటే మేము మాట్లాడలేకనా? సో అది మర్యాద కాదు, అది మాకు తెలుసు. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, అది ఎవరైనా కూడా కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం. మీకు ఒకవేళ ఒక వ్యక్తితోని ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా కానివ్వండి, లీగల్గా కానీ వాళ్ళతో కొట్లాడండి, సబ్జెక్ట్ పరంగా కొట్లాడండి, లీగల్గా కొట్లాడండి. అంతేగాని ఇంకో ఫ్యామిలీని తీసుకొని వచ్చి వాళ్ళ లైఫ్ని పబ్లిక్ డొమైన్లో డిస్కస్ చేసే రైట్స్ ఎవరికి కూడా లేదు. That's completely a private thing. So వాళ్ళకు కూడా ఎన్నో బేసికలీ వాళ్ళకు కూడా ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి సినీ ఇండస్ట్రీలో, వాళ్ళకు కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ I'm sorry, నిన్న తను మాట్లాడిన తర్వాత తన ఆడియోస్ కూడా కొన్ని బయటకు వచ్చాయి.
అవును. అవును.
అంటే వాళ్ళు ఎట్లా అయితే బిహేవ్ చేస్తారో వాళ్ళకి తగ్గట్టు రిప్లైలు వస్తాయి. సో వాళ్ళు తగ్గించుకొని వాళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటే వాళ్ళ గౌరవం కూడా పెరుగుతుంది. హుందాగా ప్రవర్తించాలి. సో మీకు ఏమైనా ఇబ్బంది అయింది, మీ మీద ఎవరైనా కమెంట్ చేస్తున్నారు, so you have all the right. మీరు మంత్రి అండ్ పవర్ మీ చేతిలో ఉంది, ఎవరున్నారో మీరు పట్టుకోలేరా? వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేరా? కానీ అంతగానం సినిమా చేయాల్సిన అవసరం ఏముంది? సో మీ పెయిన్ అయింది, ఎవ్రీబడి నో. నార్మల్గా ప్రెస్ మీట్లో చెప్పేది ఉండే, దానికి KTR గారికి ఏం సంబంధం? మాకు తెలిసి KTR గారు మహిళల పట్ల చాలా గౌరవంగా ఉంటారు. మేము వాళ్ళని చాలా దగ్గరగా చూస్తాం. నేను ఆల్మోస్ట్ 9 ఇయర్స్ నుంచి అన్నని చూస్తున్నా. ఎప్పుడు కూడా ఆయన ఇట్లా కసురుకున్నది లేదు, సీరియస్గా మాట్లాడింది లేదు. చాలా గౌరవంగా ఎవరు వచ్చినా కూడా చాలా మంచిగా పలకరిస్తారు. అండ్ he always say మహిళల పట్ల నాకు చాలా గౌరవం, వాళ్ళు ఎంతో కష్టపడి ప్రొఫెషన్కి వస్తారు. మీరు ఇంకా అంటే మేమే డీమోటివేట్ అయ్యి అంటే ఒక స్టెప్ బ్యాక్ వేసినా కూడా he always motivate.
అవును.
అంటే అట్లా కాదు, మీరు ముందుకు రావాలి, మంచి నాయకత్వం అంటే మంచి లీడర్షిప్ క్వాలిటీస్ మీకు ఉన్నాయి, మీరు చేయాలి అని చెప్పేసి బాగా మోటివేట్ చేస్తుంటారు, ఇన్స్పైరింగ్గా మాట్లాడుతుంటారు. సో అట్లాంటి వ్యక్తి ఒక మహిళ మీద మాట్లాడినరు, కమెంట్స్ పెట్టినరు అని అంటే మేము ఎవరం యాక్సెప్ట్ చేయం. అండ్ he every time చెప్తారు మహిళల పట్ల అట్లా మాట్లాడకండి. ఇప్పుడు ఎవరో ఇండివిజువల్ పర్సన్ ఆయనకున్న కోపంని ఆయన అక్కడ చూపిస్తే దాన్ని KTR గారికి బీఆర్ఎస్ పార్టీకి కనెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
యాహ్!
సో అది నేను చెప్పాలనుకుంటున్నాను.
సో ఇప్పుడు బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నాను అది సరిపోదు కదా, చేయాల్సినటువంటి చర్యలు చాలా ఉన్నాయి.
100 నో.
ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డి ఏం చేస్తారు, లేకుంటే ఏఐసిసి అధిష్టానం ఏం చేస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అది కదా కావాల్సింది ప్రధానంగా.
ఇప్పుడు మీరు ఆ వెనక్కి తీసుకున్నారని చెప్పేసి ఈరోజు మార్నింగ్ మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు కూడా నిండు సభలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేల మీద కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఏమని? ఆడబిడ్డలని నమ్ముకుంటే బస్ స్టాండ్లో అడుక్కొని తినాలి, అది తప్పు మాట కదా. వాళ్ళు చెల్లే కదా, చెల్లె అని సోదరి అని సంబోధిస్తూ ఒక సొంత ఒక చెల్లి, చెల్లి అక్కను అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అవును.
అందరు ఆడబిడ్డలు అని అన్నారు. నువ్వు ఎన్నుకున్న నువ్వు ఒక పేరు తీయలే అక్కడ, ఆ ఆడబిడ్డలను అని అంటే ఎంతవరకు దాన్ని మనము యాక్సెప్ట్ చేయాలి? సో అట్లా ఎన్నో మాటలు మాట్లాడారు. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party చాలామంది చాలా రకాలుగా కమెంట్స్ చేస్తున్నారు. అంటే నేనేమంటున్నా అంటే మీరు ఎట్లాగైతే మాట్లాడతారో దానికి సమాధానమే వస్తుంది. మీరు తగ్గండి. అంటే సమాధానం చెప్పడం కానీ ఏమైనా అనేటప్పుడు కానీ ఒకరిని తీయకుండా డైరెక్ట్గా దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. కానీ ఒక పర్సన్ని, ఒక వ్యక్తిని పెట్టి మాట్లాడకండి. అంటే మహిళ మహిళ మహిళలు ఎందుకు అనాలి? మనము పొద్దున్న లేస్తే అమ్మవారిని
అవును.
అంటే గుర్తు చేసుకొని మనం మన డేస్ని స్టార్ట్ చేస్తాం.
పూజిస్తాము,
సో అట్లాంటి సమయంలో మహిళల పట్ల ఇట్లాంటి మాటలు రావడం అనేది నిజంగా యాక్సెప్ట్ చేసే విషయం కాదు. సొసైటీ ఇంకా కూడా మారాలి. ఇంకా మనం ఇంకా వెనుక అంటే ఎప్పుడు women's day, mother's day celebrate చేసుకున్నప్పుడల్లా ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, కేవలం ఆ ఒక్కరోజే.
వెనకబడు ఆ ఇన్స్పిరేటివ్గా మాట్లాడతాం అన్నమాట, మోటివేషన్ అనేది.
ఆ ఒక్కరోజే అప్పుడు అన్ని స్టేటస్లు నిండిపోతే అందరికీ సెంటిమెంట్ లైన్స్ అన్నీ గుర్తుకొస్తాయి. అది ఆ ఒక్క రోజుకి ఎందుకు పరిమితం కావాలి? 365 days 24 hours ఆ రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా. సో అది ఉంటేనే మనం ఫ్రీగా హ్యాపీగా మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది.
ట్రూ.